నా పేరు మనోజ్, నా వయసు 45 సంవత్సరాలు. నేను ఎప్పుడూ నా ఫిట్నెస్ పై శ్రద్ధ పెట్టేవాడిని. కానీ గత కొంతకాలంగా బలహీనత, అలసట నా జీవితంలో భాగంగా మారిపోయాయి. రోజు మొత్తం పనిచేసేవాడిని. తర్వాత ఏదైనా చేయాలని ఉత్సాహం ఉండేది కాదు. ఎప్పుడూ ఆలోచించేవాడిని, పెళ్లి తర్వాత నేను అన్నీ ఎలా చేయగలను? ఈ బలహీనత ఎక్కడ నా వైవాహిక జీవితాన్ని చెడగొట్టకూడదని భయం నన్ను లోపల నుండి తినేస్తుంది. రోజు మొత్తం పనిచేసిన తర్వాత ఏదైనా చేయాలనే ఉత్సాహం ఉండేది కాదు. ఎప్పుడూ ఆలోచించేవాడిని, పెళ్లి తర్వాత నేను అన్నీ ఎలా చేయగలను? ఈ బలహీనత ఎక్కడ నా వైవాహిక జీవితాన్ని చెడగొడుతుందని భయం నన్ను లోపల నుండి తినేస్తుంది. కానీ ఇప్పుడు ఆ భయం లేదు. ఎందుకంటే నేను లివ్ ముస్టాంగ్ వాడడం ప్రారంభించినప్పటి నుండి అన్నీ మారిపోయాయి. క్రమంగా నా స్టెమినా తిరిగి వచ్చింది. నేను ఇక త్వరగా అలసిపోను. ముఖ్యంగా ఇప్పుడు నేను నా ఫ్యామిలీతో, భార్యతో మరింత ఆనందంగా, ఎనర్జెటిక్గా ఫీల్ అవుతున్నాను. నిజంగా చెప్పాలంటే నా జీవితంలో మళ్ళీ కొత్తదనం వచ్చింది. నా జీవితాన్ని పూర్తిగా మార్చిన లివ్ మస్టాంగ్కి thanks. ఇప్పుడు నేను నా భార్యను పూర్తిగా సంతోషంగా ఉంచగలుగుతున్నాను.
సెక్షువల్ ప్రాబ్లమ్స్ మగవాళ్ళని అసంతృప్తి సమస్య ఏమిటంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, లేదా మీ స్పర్మ్ కౌంట్ తక్కువగా ఉండొచ్చు, లేదా ఎటువంటి ఫీలింగ్ కలగకపోవడం, సెక్షువల్ ఇంట్రెస్ట్ లేకుండా పోతుంది. ఇలాంటి సమస్యలు మగవాళ్ళని అంటే మేల్స్ ని ఎంతగానో అసంతృప్తి పరుస్తోంది. వారి ఆత్మవిశ్వాసాన్ని పూర్తిగా నశింపజేస్తోంది. ఈ మెడిసిన్ తీసుకోవడం వల్ల మీ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. ఇది 3 రోజులు ఉపయోగిస్తేనే మీలో గొప్ప మార్పు వస్తుంది. మీ లైఫ్లో గొప్ప చేంజ్ వస్తుందన్న విషయం గ్రహిస్తారు. సో ఈ అద్భుతమైన ఔషధంలో, ఆయుర్వేదిక్ మెడిసిన్లో అంత శక్తి ఉంది. అన్ని రకాల సెక్షువల్ ప్రాబ్లమ్స్ ని ఇది పరిష్కరిస్తుంది. అందువల్ల మీరు కంగారు పడక్కర్లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. స్క్రీన్ పై కనిపించే ఈ నంబర్కి ఈ రోజే కాల్ చేయండి. ఈ ముస్టాంగ్ ని వెంటనే ఆర్డర్ చేయండి. ఈ రోజే ఉపయోగించడం మొదలుపెట్టండి. దీన్ని 2-3 రోజులు యూజ్ చేస్తేనే మీకు ఖచ్చితంగా పెద్ద మార్పు కనిపిస్తుంది.
అస్సలాము అలైకుం. నా పేరు షబానా. చాలా చాలా రోజులు గడిచిపోయాయి. కానీ నా భర్త నా దగ్గరికి వచ్చేవాడు కాదు. ఎప్పుడూ నాకు దూరంగా ఉంటుండే. ఎప్పుడూ చిరాగ్గా ఉంటుండే. ఆయన బాధ చూడలేకపోతుండే నేను. గప్పుడే గదే సమయంలో ఒకరోజు నాకు ఈ Liv Mustang power booster capsule గురించి తెలిసింది. అతనికి ప్రతి రాత్రి పాలల్లో ఈ క్యాప్సూల్ కలిపి ఇవ్వడం షురూ చేసిన. ఇంకేంటి, కొద్ది రోజుల్లోనే మా మధ్య దూరం సాంగత్యంగా మారిపోయింది. చాలా సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్నాను. ఎవరి భర్తలకైనా ఇలాంటి సమస్య ఉంటే వారందరికీ నేను ఈ క్యాప్సూల్ వాడమని సిఫార్సు చేస్తున్నాను. Liv Mustang power booster capsules వాడి మీ సమస్యను పరిష్కరించుకోండి.
లివ్ ముస్టాంగ్ తీసుకున్న దగ్గర నుంచి అంతా బాగుంది. నేను మా ఆయన చాలా ఆనందంగా ఉన్నాం. మరియు మా ఇద్దరి మధ్యన ఉన్న దూరం తగ్గిపోయి చాలా ఆనందంగా ఉన్నాం. ఇంతకు ముందు కంటే చాలా బెటర్ అయింది అంతా. ఇప్పుడు అంతా పరిపూర్ణం అనిపిస్తుంది. నేను ఇదే చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, మీరు జీవితంలో సంతోషంగా ఉండాలి మీ హస్బెండ్తో అంటే లివ్ మస్టాంగ్ తీసుకోమని తప్పకుండా రికమెండ్ చేస్తాను.